For God so loved the world, he gave his only Son to pay the price with his precious blood to redeem us, to set us free. Salvation is for everyone who believes that he died on that cross, declared righteous from today onwards, justified by faith, we're saved by grace, sanctified and set apart for holy living with all our heart. Praise the Lord our God who saves. Come to him and find your peace with redemption, salvation, justification, sanctification. That's how Jesus shows his love. With redemption, salvation, justification, sanctification. That's how Jesus shows his love to the world.
యేసుక్రీస్తు మన పాపం నుంచి విడిపించడానికి తన రక్తం ద్వారా వెల చెల్లించి ఉన్నాడు. విడుదల. ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వాళ్ళు రక్షించబడతారు. రక్షణ మన నీతి క్రియల ద్వారా తెలియచేయబడుతుంది. నీతిపరచబడడం, మనము పరిశుద్ధంగా జీవించడానికి ఏర్పరచబడ్డాము. పరిశుద్ధపరచబడము మీకు అర్థమైందా? విడుదల, రక్షణ, నీతిపరచబడ్డం, పరిశుద్ధపరచబడడం.
పిల్లలు, రక్షకుడు అంటే ఎవరో తెలుసా? రక్షకుడు డేంజర్ నుంచి మనల్ని కాపాడేవాడు. రక్షకుడు ఏం చేస్తాడంటే రక్షణను తీసుకొస్తాడు. విశ్వాసులంగా మనకు కూడా ఒక రక్షకుడు ఉన్నాడు. మీకు తెలుసా ఎవరది? కాదు, ఆయన సూపర్ మ్యాను కాదు, ఆయన బ్యాట్ మ్యాను కాదు, అవును ఆయన ఐరన్ మ్యాన్ కూడా కాదు. అవును, ఆ రక్షకుడే యేసయ్య. బైబిల్ ఏం సెలవిస్తుందంటే ఎవరి వలన రక్షణ కలుగదు కాదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే మనకి రక్షణ కలుగును. యేసయ్య అనే పేరుకు అర్థం ఏంటంటే ఆయన రక్షకుడు. పిల్లలు, ఇప్పుడు మనం నేర్చుకోబోయే ఇంకో పదం ఏంటో తెలుసా? అవును, మనం నేర్చుకోబోయే ఇంకో పదం ఏంటంటే రక్షణ. యేసయ్య ఆయన మన రక్షకుడు, మన పాపముల నుంచి రక్షిస్తాడు, మనల్ని విమోచిస్తాడు. బైబిల్లో ఈ రీతిగా సెలవిస్తుంది, ప్రతి ఒక్కరు దేవుడికి విధేయత చూపించకుండా పాపాన్ని కొని తెచ్చుకున్నారు. ఆ పాపం ఏం చేస్తుందంటే దేవుడి నుంచి మనల్ని విడతీస్తుంది. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు.
పాపం యొక్క ఫలితం ఏంటంటే మనలను దేవుని నుంచి వేరుపరుస్తుంది. కానీ దేవుడు ప్రేమ స్వరూపి కనుక తన కుమారుణ్ణి మన పాపాల కొరకు ఈ భూమి యొక్కకి తీసుకొని వచ్చి ఆయన మన పాపాల కొరకు దేవుణ్ణి మనకి కలపటానికి ఈ లోకానికి దిగి వచ్చి ఉన్నాడు. కాబట్టి మనం ఎలా రక్షింపబడ్డామంటే మన బైబిల్ మెమరీ వర్స్ అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. రోమీయులకు 10:9. మనము ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎప్పుడైతే అంగీకరిస్తామో పరిశుద్ధాత్మ దేవుడు మనలను సహాయం చేస్తూ మనలను నడిపిస్తాడు. మనం అప్పుడు దేవుని యొక్క కుటుంబము, దేవుని యొక్క ఆయన పిల్లలము అవుతాం. మనము ఖచ్చితంగా చెప్పచ్చు, అప్పుడు మన పాపములు క్షమింపబడి మనకి నిత్య జీవం కలుగుతుందని. ఆమేన్.
ఒక్కసారి నాకు చాలా ఆశ్చర్యం అనిపించేది, ఒకవేళ నేను అవిధేయత చూపిస్తే యేసు ప్రభు నిజంగా అప్పటికే నాకు రక్షకుడిగా ఉంటారా? నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు నాకు అవిధేయత చూపించినప్పుడు, ఏదైనా తప్పు చేసినప్పుడు నేను వాళ్ళని శిక్షిస్తాను. వాళ్ళు సారీ అంటారు, క్షమించమని అడుగుతారు. నేను ఫర్గివ్ చేస్తానా? ఖచ్చితంగా. ఎందుకంటే నా పిల్లలంటే నాకు ఇష్టం, వారు నాకు చెందిన వాళ్ళు. నా పిల్లలు కూడా నన్ను చాలా ప్రేమిస్తారని నాకు తెలుసు. నేను వాళ్ళని నమ్ముతాను, వాళ్ళు నాకు విధేయతగా ఉంటారని కూడా నమ్ముతాను. కానీ అయితే నా పిల్లలు మళ్ళీ నాకు అవిధేయత చూపిస్తారని మనం అనుకోగలమా? అవును, వాళ్ళు ఖచ్చితంగా. ఎందుకంటే పిల్లలు వాళ్ళు అవిధేయత చూపించినప్పుడు మళ్ళీ నాకు సారీ చెప్తారు. మళ్ళీ నేను వాళ్ళని క్షమిస్తాను, ఎందుకంటే వాళ్ళు నా పిల్లలు, నేను వాళ్ళని చాలా ప్రేమిస్తున్నాను. అలాగే మనం యేసుక్రీస్తుని అంగీకరించినప్పుడు మన రక్షకుడిగా మనము దేవునికి కుటుంబముకు చెందిన వారం అవుతాము. అవును పిల్లలారా, మనం ఎప్పుడైతే మెస్ అవుతామో మన యొక్క పాపాలు మరలా మనం క్షమించమని అడిగి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మనల్ని క్షమించేవాడు ఉన్నాడు. పిల్లలంగా, దేవుని పిల్లలంగా మనందరము మనము దేవునికి విధేయత చూపించడానికి మన జీవితాలను అప్పగించుకుందాం. దేవుడికి మనం మరలా క్షమించమని అడిగినప్పుడు క్షమిస్తాడు.
రక్షణ అనేది దేవుని యొక్క బహుమానం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని పాపం నుంచి రక్షించి మనల్ని విమోచించి ఉన్నారు. మనం ఎన్నిసార్లు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం రక్షకుడుగా ఉండు అని అడిగాము? అవును, ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మనకి నిజమైన రక్షకుడు. అవును, మన పాపములను దేవుని దగ్గర ఒప్పుకొని ఆయన దగ్గర క్షమాపణ కోరాలి. మనము ఎప్పుడైతే పాపం చేసినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం చాలా చేసి ఉన్నారు. ఆయన వచ్చింది దేనికంటే మన పాపములను రక్షించటానికి. రక్షణ అనేది దేవుని యొక్క అద్భుతమైన బహుమానం. ఎవరైతే యేసయ్యను అంగీకరిస్తారో వాళ్ళు రక్షింపబడతారు. నువ్వు ఈరోజు నిర్ణయం తీసుకో, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించి రక్షణ పొందు. యేసయ్యను నువ్వు అంగీకరించాలంటే మన బైబిల్ వర్స్ అదేమనగా యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని నీ హృదయంలో విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. నీవు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించాలనుకుంటే ఈ ప్రార్థన నాతో పాటు పలుకు. ప్రభు అయిన యేసయ్య, నేను పాపినని గ్రహించి ఉన్నాను. మీ దగ్గర క్షమాపణ కోరుచున్నాను. నేను నమ్ముచున్నాను నా పాపముల కొరకు మీరు మరణించి తిరిగి లేచారని. నేను పాపములను విడిచిపెట్టి నా హృదయములో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రభువా, నేను నమ్ముచున్నాను మీరు నా కొరకు తిరిగి లేచి ఉన్నారని. నేను మిమ్మల్ని నమ్ముచున్నాను. మీ కొరకు నా జీవితాన్ని సమర్పిస్తున్నాను. యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.